ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. లేకపోతే ఇది ఏముంది రేటు ఇప్పుడు?
ఒకటి 30 చెప్తున్నా.
ఫ్రెండ్స్, 1,30,000 చెప్తున్నారు, 1,30,000. ఏ ఊరు మనది?
కోల్కలు.
పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతున్నారు?
1.15కి అడుగుతున్నారు.
1.15 అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
1.20కి దాటితే ఇవ్వాలని.
1.20 దాటితే ఇస్తావు. గ్యారంటీ పని?
గ్యారంటీ.
వ్యాపారం రైతా?
రైత.
రైతు. ఏం పేరు నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. బాగోతాయి పని అయితే?
రెండు దుక్కులు పోతాయి.
రెండు రెండు దిక్కులు అవుతాయి. ఎటు సైడ్ కట్టినా. నెంబర్ ఉందా?
నంబరు తెలదు నాకు.
వీళ్ళకి తెలియదా? తెలియదు నెంబర్ అయితే.
ఉంది, సెల్ అయితే ఉంది కానీ నెంబర్ తెలియదు మనకి. నాకు చదువుతున్నా కానీ.
ఉందా? సెల్ల పైసలు ఉన్నాయా?
ఉంది.
టేకడి. ఫండ్స్ల నెంబర్ 85
129
129
34.
34.
సార్ తప్పు. 32.
ఫస్ట్ నుంచి చెప్పు.
85.
85
129
129 32
32 84
84 0. ఫండ్స్ ఎవరికన్నా నచ్చితగిన అమ్ముడు ఒకటిగిన. ఏ ఊరు మనది అంటే?
పోల్కల్.
పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. ఏం పేరు?
మహేష్.
మహేష్. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.